నమస్కారం. ఈరోజు మనం మనుషులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ, ఇది రెండూ కలిసి ఎలా పనిచేస్తున్నాయో కాస్త లోతుగా చూద్దాం.
అవును.
ఇది ఏఐ మనల్ని రీప్లేస్ చేస్తుందా అనే దాని గురించి కాదుగాని ఆ, మనం ఏఐతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాం, ఎక్కడ మన కంట్రోల్ ఉంది, ఎక్కడ లేదు.
నిజమే.
మన దగ్గర ఒక అనాలిసిస్ రిపోర్ట్ ఉంది. అది ఈ వేర్వేరు లెవెల్స్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ గురించి బాగా వివరిస్తోంది. సో ఇక మొదలు పెడదామా?
తప్పకుండా. ఇప్పుడు ఏఐ వాడకం చాలా పెరిగింది కదా. ఇలాంటి టైంలో ఈ ఇంటరాక్షన్స్ ఎలా పనిచేస్తాయో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇది ఊరికే టెక్నికల్ విషయం కాదు. ఎఫిషియన్సీ, సేఫ్టీ, అలాగే నైతికత, వీటన్నిటితో సంబంధం ఉంది.
అవును.
మనం రెగ్యులర్గా వినే ఆ హెచ్ఐటిఎల్, హోటిఎల్, హోటిఎల్ ఆ పదాలతో స్టార్ట్ చేద్దాం.
సరే, హెచ్ఐటిఎల్, హోటిఎల్, హోటిఎల్ వినడానికి బాగున్నాయి. ఆ, వీటి మధ్య అసలు తేడా ఏంటి? ప్రధానంగా ఆ డెసిషన్ మేకింగ్లో మనిషి ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడుంటుంది, ఎంత ఉంటుంది, అదే కదా?
అవును, సరిగ్గా చెప్పారు. ఇది కంట్రోల్కి, అంటే నియంత్రణకి, స్పీడు, స్కేలబిలిటీకి మధ్య ఉండే ఒక బ్యాలెన్స్ లాంటిదన్నమాట.
ఓకే.
ఇప్పుడు హెచ్ఐఎల్టీ అంటే హ్యూమన్ ఇన్ the loop, అంటే మనుషులు నిరంతరం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఏఐ ఏదైనా రిజల్ట్ ఇచ్చినా అది మనిషి ఓకే చెప్పే వరకు ఆగాల్సిందే.
ఆ, అంటే ఫైనల్ సే మనిషిదే అన్నమాట.
అంతే. ఉదాహరణకు మెడికల్ డయాగ్నోసిస్ తీసుకోండి. ఏఐ అనాలిసిస్ చేస్తుంది, కానీ చివరి నిర్ణయం డాక్టర్దే కదా. దీని లక్ష్యం ఏంటంటే హై యాక్యురసీ, తప్పులు జరగకూడదు.
అయితే దీనికి టైం ఎక్కువ పడుతుంది, ఖర్చు కూడా ఎక్కువేమో.
అవును, అది దీనికున్న సవాలు. నెమ్మదిగా ఉంటుంది, కాస్ట్లీ కూడా. ఇక రెండోది హోటియల్.
హోటియల్ అంటే హ్యూమన్ ఆన్ the loop. ఇదెలా ఉంటుంది?
మ్మ్. ఇక్కడ మనుషులు సూపర్వైజర్లుగా ఉంటారు. ఏఐ నేరుగా ఫలితాలిచ్చేస్తుంది, తన పని తాను చేసుకుపోతుంది. కాని మనుషులు పైన ఉండి గమనిస్తూ ఉంటారు.
ఓ.
ఎప్పుడైనా అవసరమనిపిస్తే, అంటే ఏదైనా ఎర్రర్ లాంటిది జరిగితే, అప్పుడు ఇన్వాల్వ్ అవుతారు.
ఆ.
కంటెంట్ మోడరేషన్ లాంటివి.
ఆ, అంటే సోషల్ మీడియాలో అనుమానాస్పద పోస్ట్లను ఏఐ ఫ్లాగ్ చేస్తే మనుషులు చూసి ఫైనల్ యాక్షన్ తీసుకుంటారన్నమాట.
ఖచ్చితంగా. దీని లక్ష్యం వేగంగా రిజల్ట్స్ ఇవ్వడం, కానీ కొంచెం పర్యవేక్షణతో. అయితే దీనిలో కూడా ఒక సమస్య ఉంది.
అయితే
అదే ఆటోమేషన్ బయాస్. అంటే ఏఐ మీద మరీ ఎక్కువగా ఆధారపడిపోవడం.
అంటే ఏఐ చెప్పిందే కరెక్ట్ అనుకోవడం, అది రిస్కే కదా?
నిజమే. ఏఐ తప్పు చేసినా మనిషి గమనించకుండా ఓకే చేసే ప్రమాదం ఉంది. అలవాటైపోతుంది. ఇక మూడోది HOTL.
H O T L, human out of the loop. పేర్లోనే ఉంది మనిషి బయట ఉంటాడని.
అవును. ఇక్కడ ఏఐ పూర్తిగా ఆటోనమస్గా పనిచేస్తుంది, అంటే స్వయం ప్రతిపత్తితో.
మనిషి ప్రమేయం దాదాపు ఉండదు, మొదట్లో డిజైన్ చేయడం తప్ప.
ఉదాహరణకు?
పూర్తిగా ఆటోమేటెడ్ అసెంబ్లీ లైన్లు లేదా హై స్పీడ్ ట్రేడింగ్ అల్గోరిథమ్స్ ఇలాంటివి. దీని టార్గెట్ మాక్సిమం స్పీడ్, ఎఫిషియన్సీ.
కానీ ఇక్కడ రిస్క్ ఇంకా ఎక్కువ కదా? ఏదైనా తేడా వస్తే మనిషి లేడుగా.
అవును, బాధ్యత ఎవరిది అనే ప్రశ్న వస్తుంది. ప్రమాదకరమైన పనులకు ఇదంతా సూట్ కాదు.
సరే, ఈ మూడు లూప్ల గురించి బాగా అర్థమైంది. కానీ రిపోర్ట్ ఇక్కడితో ఆగలేదు అంటున్నారు. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయట. అది కాస్త చెప్పండి.
ఉన్నాయి. నిజానికి ఇది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఉదాహరణకు ఏఐ ఇన్ the loop అని ఒకటుంది. ఇక్కడ ఏఐ అనేది మనిషికొక టూల్ లాగా పనిచేస్తుంది. వాళ్ళ పనిని ఇంకా బాగా చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఆ అంటే మనం కోడింగ్ రాస్తుంటే ఏఐ సజెషన్స్ ఇవ్వడం లాంటిదా?
సరిగ్గా అదే. అలాగే ఆటోమేషన్ స్థాయిలను చెప్పే ఫ్రేమ్వర్క్స్ ఉన్నాయి. లెవెల్స్ ఆఫ్ ఆటోమేషన్ లేదా ఎల్ఓఏ అంటారు. డ్రైవింగ్లో ఎస్ఏఈ లెవెల్స్ జీరో నుంచి ఫైవ్ గురించి వినే ఉంటారు.
అవునవును, సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల గురించి.
అది కూడా ఇలాంటిదే. అంటే ఇదొక స్పెక్ట్రమ్ లాంటిదన్నమాట. పూర్తిగా మనిషి కంట్రోల్ నుంచి పూర్తిగా ఏఐ కంట్రోల్ వరకు. చివరగా హ్యూమన్ ఆటానమీ టీమింగ్, హెచ్ఈటి. ఇది భలే ఉంటుంది.
టీమింగ్ అంటే జట్టుగానా?
అవును, ఇక్కడ మనుషులు, ఏఐ ఇద్దరూ కొలీగ్స్ లాగా, టీమ్మేట్స్ లాగా కలిసి పనిచేస్తారు. ఒకరి బలాలు ఒకరికి ఉపయోగపడతాయి. ఇది నిజమైన సహకారమన్నమాట.
వావ్! అంటే ఇది కేవలం సూపర్వైజ్ చేయడం కాదు, కలిసి పనిచేయడం. ఇన్ని రకాలు చూశాక అసలు ఏఐ సిస్టమ్స్లో మనిషి ఇన్వాల్వ్మెంట్ ఎందుకు అంత ముఖ్యమంటారు? దానివల్ల లాభాలేంటి?
హ్మ్, చాలా కారణాలున్నాయి. ఒకటి, ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. రెండు, ఏఐ అల్గారిథమ్స్లో కొన్నిసార్లు తెలియకుండానే బయాస్, అంటే పక్షపాతం వచ్చేస్తుంది. దాన్ని మనుషులు గుర్తించి సరిచేయగలరు.
నిజమే.
ఇంకా ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, నమ్మకం ఏర్పడుతుంది. ఏఐ ఎంత తెలివైనైనా నైతికత, కామన్ సెన్స్, సానుభూతి లాంటి విషయాల్లో మనిషి విచక్షణ చాలా అవసరం.
అయితే మనుషుల వల్ల కూడా తప్పులు జరుగుతాయి కదా? అలసట లేదా ఆ ఆటోమేషన్ బయాస్ అని ఇందాక చెప్పినట్టు.
అవును, ఆ సవాళ్లు కూడా ఉన్నాయి. హ్యూమన్ ఎర్రర్, కాస్ట్, టైం, ఇంకా ముఖ్యంగా ఆ ఆటోమేషన్ బయాస్. ఏఐ మీద గుడ్డి నమ్మకం చాలా ప్రమాదకరం కావచ్చు కొన్ని సందర్భాల్లో.
ఈ రిస్కుల వల్లేనేమో యూరోపియన్ ఏఐ యాక్ట్ లాంటి రూల్స్ వస్తున్నాయి. అవి హ్యూమన్ ఓవర్సైట్ని కంపల్సరీ చేస్తున్నాయని విన్నాను.
ఖచ్చితంగా. ముఖ్యంగా హెల్త్ కేర్, ట్రాన్స్పోర్ట్ లాంటి హై రిస్క్ ఏఐ సిస్టమ్స్లో మానవ పర్యవేక్షణ తప్పనిసరి అంటున్నారు. అంటే ఏఐ ఏం చేస్తోందో చూడాలి, అర్థం చేసుకోవాలి, అవసరమైతే ఆపగలగాలి. ఆ అధికారం మనిషికుండాలి.
అంటే ఆ పర్యవేక్షించే వాళ్లకు కూడా ఏఐ ఎలా పనిచేస్తోందో, దాని లిమిట్స్ ఏంటో తెలియాలన్నమాట.
అవును, అది కూడా చాలా ముఖ్యం.
మొత్తానికి మనం చూసిందేంటంటే, ఈ మానవ ఏఐ ఇంటరాక్షన్ అనేది చాలా కాంప్లెక్స్ విషయం.
హెచ్ఐటిఎల్, ఓహోటిఎల్, ఓహోటిఎల్ అనేవి జస్ట్ స్టార్టింగ్ పాయింట్స్ మాత్రమే. ఇంకా చాలా లోతుంది ఇందులో.
నిజమే. ఫ్యూచర్ కేవలం ఏఐ ఆటోనోమీ గురించి కాదు. మనుషులు ఏఐ మధ్య ఇంకా బెటర్ కోఆపరేషన్ ఎలా సాధ్యమనే దాని గురించి. మన మనుషుల సామర్థ్యాల్ని తగ్గించకుండా వాటిని ఇంకా పెంచేలా మనకు నిజంగా హెల్ప్ చేసే సిస్టమ్స్ని ఎలా డిజైన్ చేయగలం? అదే అసలైన ప్రశ్న, సవాలు కూడా.
ఈ విశ్లేషణ విన్నవారికి మానవ ఏఐ సహకారం ఎలా ఉంటుందో, దానిలోని విభిన్న కోణాలేంటో అర్థమయ్యాయని ఆశిస్తున్నాము.
ఆశిద్దాం.
ఈ చర్చ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ బటన్ నొక్కండి. మీ స్నేహితులతో, సహోద్యోగులతో దీన్ని షేర్ చేసుకోండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి.
మీ అభిప్రాయాలు కూడా మాకు చాలా ముఖ్యం.
అవును, మీ ఆలోచనలు, సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ ఇంకో ఆసక్తికరమైన విశ్లేషణతో త్వరలో కలుద్దాం. సెలవు.
నమస్కారం.